నారాయణ మెడికల్ క్యాంపు కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం Director of Revenue and Intelligence, Medical and Drugs, Vigilance, police అధికారులు సోదాలు నిర్వహించారు. మెడికల్ కాలేజీలోని అన్ని డ్రగ్స్ స్టోర్స్లలో సూపరింటెండెంట్, సీఈఓ కార్యాలయంలో తనిఖీలు చేపట్టారు. సుమారు యాభై మందికి పైగా ప్రభుత్వ డ్రగ్స్ అధికారులు, ఇతర శాఖల అధికారులు ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. నారాయణ ఆసుపత్రి ప్రాంగణం బయటే నెల్లూరు పోలీసులతో బయట వారెవరూ లోపలికి వెళ్లకుండా క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. ప్రత్యేక తనిఖీ అధికారులు పెద్ద ఎత్తున నారాయణ క్యాంపు కార్యాలయంలోని ఆయన నివాసం, ఆఫీస్ తదితర చోట్ల సోదాలు చేశారు. వారు ఎందుకు వచ్చారని గాని, ఎందుకోసం తనిఖీలు చేస్తున్నామనే విషయం గాని ఎవరికీ చెప్పకుండా వారి పని వారు చేసుకుంటూ వెళుతున్నారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు, రాజధాని భూములు తదితర కేసుల్లో ఇప్పటికే సీబీఐ అధికారుల విచారణను నారాయణ ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఆయా కేసులకు సంబంధించిన తనిఖీల కోసమే వారు వచ్చినట్లు అంటున్నారు. అలాగే ఆసుపత్రిలోని మందులకు సంబంధించిన విషయాలపైన వారు తనిఖీలు చేసినట్లు తెలుస్తోంది. నారాయణ నివాసంలో ఆయన సతీమణి, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిలను కూడా సంబంధిత అధికారులు ప్రశ్నించారు. ఈ సమాచారం తెలుసుకున్న నారాయణ మద్దతుదారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నారాయణ కాలేజీ ఉద్యోగస్తులు భారీగా మెడికల్ క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఈ తనిఖీలు కేవలం నారాయణపై కక్షపూరితంగా చేస్తున్నారని, వీటికి భయపడే ప్రసక్తే లేదంటున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నారాయణను భయభ్రాంతులకు గురి చేసేందుకు, పోటీ నుంచి విరమింపజేసేందుకు ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఈ దాడులు చేయిస్తోందని ప్రజలు అన్ని గమనిస్తున్నారంటూ టీడీపీ నేతలు ఖండిస్తున్నారు. ఎన్నికల కోసం క్యాంపు కార్యాలయంలో పెద్ద ఎత్తున నగదు నిల్వ చేసి పెట్టి ఉన్నారని, ఆ సమాచారంతోనే సోదాలు జరుగుతున్నాయని వైసీపీ శ్రేణులు సైతం ఆరోపిస్తున్నారు. నారాయణ కూడా మూడు రోజులుగా అందుబాటులో లేరు. చంద్రబాబు నాయుడుతో ఢిల్లీ టూరుకు వెళ్లి ఉన్నారు. ఈ దాడులకు సంబంధించిన అసలు విషయాన్ని మాత్రం తనిఖీ అధికారులెవరూ వెల్లడించకపోవడంతో పలు సందేహాలకు తావిస్తోంది. మొత్తానికి నారాయణ క్యాంపు కార్యాలయంలో సోదాల అంశం వైరల్గా మారింది. సర్వత్రా చర్చనీయాంశమైంది.